హాయ్ నువ్వు, ఈరోజు చెర్లోపల్లి దగ్గరికి వస్తున్నా. ఆ పక్క ఏం అంటారా, అదే నా రెడ్డమ్మ కొండ, అమ్మ రెడ్డమ్మ తల్లి కొండ అంటున్నా. ఏదో పెద్ద గుడి ఉంది అని చెప్పి అనుకో, ఒకసారి చూసుకోని పోదాం రా అని చెప్పి చిన్నగా వస్తున్నా. వచ్చిన వాళ్ళు గమ్ముంటే ఎట్లా, ఒక వీడియో తీస్తే మా అన్నోళ్ళు మా అక్కోళ్ళు చూస్తారని చెప్పేసి వీడియో చేసానికి వస్తున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ నువ్వు, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మాత్రం మర్చిపోద్దన్నా. అట్లే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి నువ్వు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాంనా.
ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నా. చిన్నగా అయితే లోపలికి వెళ్ళిపోదాం నువ్వు. చెర్లోపల్లి రెడ్డమ్మ తల్లినా. పూజ సామాన్లు కానీ తీసుకొని, టెంకాయి, హారం గీరం తీసుకొని రిచ్గా అయితే పోతానన్నా. పెద్ద మహిమ గల తల్లి అంటున్నావు. బిడ్డలు గిడ్డలు లేకపోతే కన్నా ఇక్కడికి వస్తే కన్నా బిడ్డలు అవుతారంట. మా తాతల కాలం నుంచి బాగా నమ్ముతారు నా అమ్మవారిని. ఎందుకంటే ఇప్పుడంతా పార్క్ గిర్క్ చేసి పెట్టేసినారు నువ్వు. నేను ఎప్పుడు 15 ఏళ్ళ ముందు వింటున్నా, అప్పుడేం లే, ఇప్పుడు బాగా ఇంప్రూవ్మెంట్ చేసినారు నువ్వు. నాకు కోనేరు రాళ్ళ మీద పోతా అంటున్నా. ఇప్పుడు మెటుకులు గిటుకులు కట్టేసినారు, ఉయ్యాలు గియ్యాలు వేసినారు, బాగా ఇంప్రూవ్మెంట్ చేసినారు నా. ఇంకా ఎంతో పనులు భలే జరుగుతాండు నువ్వు శరవేగంగా. చూడండి, ఆ పక్కన ఉండేది కోనేరు. మెటుకులు చూడండి, భలే కట్టినారు, ఇంకా కడుతున్నారన్నా. పనులు మాత్రం శరవేగంగా జరుగుతాండాయి. ఇదో ఇది నా కోనేరు. నాకు ఆ కాలంలో కోనేరు ఒకటే గుర్తుండే నువ్వు. అమ్మవారు నవాబు కాలంలో అక్కడ విల్లు వేసి గుండు దగ్గర నాలో సత్యం ఉంటే గుండు చీలిపో అని చెప్పేలకు చీలిపి లోపలికి వెళ్ళిపోయినట్టు అమ్మవారు. ఏంటంటే రెడ్డమ్మ తల్లి, చెర్లోపల్లి రెడ్డమ్మ తల్లి అంటే ముందు చాలా మహిమగా ఉండిందంట నువ్వు. ఏమన్నా ఇదిగా పోతే కన్నా తేనెటీగలు వచ్చేస్తానంట, చాలా సత్యం అంట. ఇప్పుడేమో తెలియదు నాకైతే. అప్పుడు మేము 15 ఏళ్ళ ముందు అయితే అట్లుండినా. మీరు ఎప్పుడన్నా పోయినప్పుడు ఈడనా మదనపల్లి నుంచి ఒక 50 కిలోమీటర్లనా, రాయచోటి నుంచి 20, 25 ఉంటుంది. గుర్రంకొండ దాటుతానేనా వెళ్ళిపోండి లోపలికి చెర్లోపల్లి. ఇప్పుడు పోయేసి అమ్మవారి దర్శనం చేసుకొని రండి. ఈ పక్కంతా ఎందుకు గదులు గదులు ఉండేనా, ఇది ఆఫీస్ రూమ్ అంట. చూడండి, ఎట్లెట్లో ఎక్కితే నువ్వు బండ్లు పైకి పోయేటట్లు చేస్తున్నారు. అద్దో అది నా గుడి. మేము పోయిన గుడి గిడి ఏం లేదునా, అది ఇది ఉంటా అంతే. అంగిలి గింగిలి ఏం లేవు ఈరోజు. అంత పనులు మాత్రం శరవేగంగా జరుగుతుంటాయి. అటు చూడండి పార్కు, ఉయ్యాలు ఊగేది. ఇది రెడ్డమ్మ దేవత దేవస్థానం. స్క్రీన్ షాట్ తీసుకొని చిన్నగా చదువుకున్న రిచ్గా ఇప్పుడన్నా, అందుకే కొంచెం తీస్తున్నావు. ఇంకా తీసింది చాలురా. ఇంకా చిన్నగా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి వస్తున్నా. ఆడికి పోయేలకు మాకు చుక్కెదురయ్యా. ఏమి చుక్కెదుర్రా అంటారా, లోపల వీడియోలు తీయకూడదు అంటున్నా స్వామి. నీళ్ళప్ప కొంచెం తీస్తాను అని చెప్తే, నో అని ఆ స్వామి. సరే స్వామి, అయ్యో ఇంత దూరం వచ్చి అన్నోళ్ళకి అమ్మవారిని చూపించలేకపోతున్నా అని చెప్పేసి కొంచెం బాధ అయితే అయినా, మీరు ఎప్పుడన్నా పోయినప్పుడు ఖచ్చితంగా వచ్చి చూడండి. ఇక్కడ వచ్చి బిడ్డలు లేని వాళ్ళు ముడుపులు కట్టేదంటున్నా. ముడుపులు కడితే ఖచ్చితంగా 100% బిడ్డలు అవుతారు అని చెప్పేసి గట్టి నమ్మకం ముందు. ఇప్పుడేమో నాకైతే తెలియదునా. చూడండి, బయట నుంచి తీస్తున్నా ఏమన్నా కనపడతారేమో అనేసి. ఏం లేదు నువ్వు సర్లే ఎంతసేపులు తీసినా అంతే ఉందిలే అనేసి చిన్నగా ముడుపులు అంతా కట్టింటారనా. పక్కన చిన్న ఉయ్యాలు కూడా ఉంది నువ్వు చూడండి. లోపల అమ్మవారు కనపడతారేమో అని చూస్తూనే ఉంటానా. ఆడ పూజారి మాత్రం ఉండే. చూడండి ఉయ్యాలు కూడా చిన్న ఉయ్యాలు కట్టి పెట్టినారు బిడ్డల కోసం కదనా. అంతా అదేనా రెడ్డమ్మ, రెడ్డప్ప, రెడ్డిరాజు అట్లా పేర్లు పెట్టుకుంటానే చూడండి ముందు. అటు నుంచి వ్యూ మాత్రం సూపర్గా కనపడిండు. ముందర చూడండి అంతా మేఘాలు వచ్చేసినట్లు, కొండలు ఏం కనపడకుండా మంచి వ్యూ పాయింట్ మాత్రం సూపర్గా ఉండే. అటు నుంచి అయితే చిన్నగా బయలుదేరి కిందికి అయితే వచ్చేస్తున్నా. కిందికి వచ్చేందుకు ఆ గుడి కూడా చిన్నది గుండెను. కింద కళ్యాణ కట్ట కూడా ఉందినా. గుండు గిండు చేసుకోవాలంటే కన్నా ఆడే పక్కన స్నానపు గదులు కూడా ఉండే రిచ్గా. చూడండి ఏముందో కళ్యాణ కట్ట. మేము పోయినప్పుడు ఏం లేక కింద మామూలు ఇచ్చేస్తాం. టికెట్ 10 రూపాయలంట. చూడండి అబ్బాయి ఇట్లా అమ్మవారి గుడి చిన్నది. అంత గేట్లు వేసింటారనా ఏందో. ఎక్కడ పోయినా కూడా అట్లే మాకు అప్పుడప్పుడు అట్లా. ఏం చేస్తాంనా, నుంచి జూమ్ చేసి తీద్దామని చెప్పి అంత గేట్లో ఏం కనపడలా. అయ్యో లోపల ఏం చూపించలేకపోతున్నా అని చెప్పేసి ఏదో మన వంతు అట్లా చూసుకొని మళ్ళీ ఉయ్యాలు గీయలు చూసుకొని నెలకు ఊగలనిపించిన ప్రాణము చిన్నగా ఒక ఊపు అయితే ఊపుకొని చూడండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తానా. అంతవరకు నమస్కారం. నో.